హలో జకలక్ జకలక్, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం. ఒరే తొరిపళ్ళు, నాకు తెలుగే సరిగా అర్థమై సావదు, ఇక సంస్కృతం నాకేం తెలుస్తుంది? ఆ ఏడ్చేదేదో అర్థమయ్యేలా సరిగ్గా ఏడు. జలగన్నా, ప్రజెంట్ నేను అజ్ఞాతంలో ఉన్నా, నన్ను నువ్వే రక్షించాలి, నువ్వే కాపాడాలి. ఏయ్, ఎవడు నిన్ను రప్ప రప్ప తుప్ప తుప్ప అనమన్నాడు? బందర్లో ఉప్పు చేపలు అమ్ముకునే మోహము నువ్వు, పెద్ద బిల్డప్లు దొబ్బావుగా, ఇప్పుడు ఎందుకు వణికిపోతా ఉన్నావు? మనకే బిల్డప్లు ఎక్కువ, డేరింగ్ తక్కువ కదా జలగన్నా. అందులోనూ నువ్వు కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి భయం వేసిందిలే. మన అంటూ డేరింగ్ తక్కువ అంటూ నన్ను కూడా కలుపుతావా? నువ్వు కూడా అంతే కదా జలగన్నా, పైకి పులివెందుల పులిలా బిల్డప్ ఇస్తావు కానీ ఈ లిక్కర్ స్కామ్ అరెస్ట్కి భయపడి బెంగుళూరు పిల్లిలా సైలెంట్ అయిపోయావుగా, అందుకే ఇలా అన్నాలే. నేను పిల్లినా? నిన్ను నాకు బీపీ తెప్పించకు. ఇంకోసారి నువ్వు నాకు కాల్ చేస్తే చీకట్లో కన్ను కొడితే కాదు, పట్ట పగలే నిన్ను రప్ప రప్ప చేసి నేను ఏమీ ఎరగనట్లు వచ్చి నీ పిల్ల బచ్చ కిట్టుగాన్ని పరామర్శిస్తా, ఓదారుస్తా. అమ్మో, అంత పని చేయకన్ను, నేనేదో నా టెన్షన్లో మైండ్ పని చేయక ఏదో అన్నాలే. అనాల్సినవన్నీ అనేసి మళ్ళీ ఎదవ సాకులు చెప్పకు. నన్ను అరెస్ట్ ఎప్పుడు చేస్తారా అనే టెన్షన్లో నేనుంటే మధ్యలో నీ తొక్కలో గోల. పెట్టేయి ఫోను. అన్నా అలా అనకన్నా. మొన్న మధ్య నువ్వేమన్నావు? 2.0 రాజకీయం స్టార్ట్ అయింది, చీకటితో వెలుగే చెప్పాను నేనున్నానని, ఓటమితో గెలిపే చెప్పాను నేనున్నానని, నేనున్నానని మీకేం కాదని, అందరి రాతలు మారుస్తానని అని మాకు ధైర్యం చెప్పి ఇప్పుడు ఇలా హ్యాండ్ ఇస్తావా? నేను ధైర్యం చెప్పింది సామాన్య కార్యకర్తలకు, నీలాంటి ఆంబోతులకు కాదు. ఆ రోజు ఆ 2.0 అంటూ ఏమని అన్నానో కానీ ఆ రోజు నుండి నా టైం అస్సలు బాగాలేదు. బాగోనప్పుడు మూసుకుని కూర్చోకుండా మమ్మల్ని ఊసుకొలిపేలా మాట్లాడి ఇప్పుడు తప్పించుకుంటావా? ఇది న్యాయమేనా? అహ, ఇప్పుడు నేను ఈ బియ్యం బస్తాల చాటున ఎన్నాళ్ళు దక్కోవాలి? అది నీ నోటి దూల. అధికారం మనది కానప్పుడు నాలా ఆచితూచి మాట్లాడాలి. అయినా నువ్వు బందర్లో రాజకీయం చేస్తూ ఉన్నావా, కార్యకర్తలను రెచ్చగొట్టి రౌడీయం చేస్తూ ఉన్నావా? ప్లేట్ ఇలా కూడా తిప్పేస్తావా అన్నయ్య? నిన్ను చూసుకుని రెచ్చిపోయినందుకు నాకు బాగా బుద్ధి వచ్చింది. బయట కనిపిస్తే ఇప్పుడు నన్ను జనాల కొట్టేలా ఉన్నారన్నాయ్. కొడితే కొట్టించుకోవయా, ఆ కూటమి వాళ్ళు కొట్టారని ప్రచారం చేద్దాం, అప్పుడు మన పార్టీ పైన సింపతి అయినా వస్తుంది.
ఏంది జలగన్నా నువ్వనేది? జనాలు నన్ను కొడితే మన పార్టీకి సింపతి వస్తుందా? కూటమి వాళ్ళు కొట్టారని చెప్తావా? ఇంకా నయ్యం, నువ్వే మన మనుషులతో కొట్టించి ఆ కూటమి వాళ్ళు కొట్టారని చెప్పలేదు. వారే వా, ఈ ఐడియా చాలా బాగుంది. మనోళ్ళతోని కొట్టించి నీ మీద దాడి చేసినారు వాళ్ళు అని చెప్పి మన సోషల్ మీడియాలోనే ప్రచారం చేస్తే మైలేజీ చాలా బాగా వస్తుంది మన పార్టీకి. ఇంతకీ నువ్వు ఎక్కడున్నావు? అడ్రస్ పెట్టు. రక్షించమని నేను చెప్తే భక్షిస్తావా జలగన్నా? నీ కుట్రపూరిత రాజకీయాలు ఇక మార్చవా? ఎప్పటికీ ఇవే రౌడీ రాజకీయాలా? ఆ మిథున్ రెడ్డి రాజమండ్రిలో బొక్కలో ఉంటే కనీసం పోయి పరామర్శించకుండా రేపెళ్తా మాపెళ్తా అంటున్నావు. మీ పక్కనే ఉండే ఆ శివరెడ్డి జైలుకి పోతే అతని వంక కూడా చూడలేదు. నమ్ముకున్న వాళ్ళని నట్టేట ముంచుతావా జలగన్నా? నాకు థానా పరా అనే భేదమే లేదు. నన్ను నమ్మినా నమ్మకపోయినా, నా వాళ్ళైనా బయటి వాళ్ళైనా ఎవరైనా సరే నా దారికి అడ్డు వస్తే చూస్తూ ఊరుకోను. అసలు నిన్ను నమ్ముకుని నీకు పాలేర్లా పనిచేశాను చూడు, నాకు బుద్ధి తక్కువ. నీకు అసలు జాలి కరుణ దయ అనేవే లేవు. నువ్వు అసలు మనిషివే కావు. తల్లిని చెల్లినే గెంటేసిన వాడిని. మీరంతా నాకు జుజుబి తెలుసుకున్నావుగా. ఇంకోసారి నాకు కాల్ చేస్తే నీ దగ్గరికి గొడ్డలు వచ్చేస్తుంది. పెట్టాయి ఫోను.